కొన్ని రకాల మొక్కలు ఇంటికి అదృష్టాన్ని, శ్రేయస్సును తెస్తాయి. అలాంటి వాటిలో తమలపాకుల మొక్క ఒకటి. ఈ తమలపాకుల మొక్కను నాగవల్లి అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా ఈ తమలపాకుల మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ శనీశ్వరుడికి ప్రవేశించే అవకాశం ఉండదని చెబుతూ ఉంటారు. ఇంటి ఆవరణలో ఈ మొక్కను పెంచడం వలన గ్రహదోషాలు, దృష్టి దోషాలకు అవకాశం ఉండదు. వాస్తుశాస్త్ర ప్రకారం తమలపాకుల మొక్క ఇంట్లో ఉంటే పట్టిందల్లా బంగారమేనట. ఈ మొక్కను ఇంటిలో పెంచడం వలన క్రమక్రమంగా కష్టాలు తొలగిపోతాయి అంటూ ఉంటారు. తమలపాకుల మొక్క ఉన్న ఇంటిలో ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు అక్కడ ఉండవు. ఇంటికి సౌందర్యాన్ని, ఆకర్షణను పెంచడంతో పాటు శుద్ధమైన గాలిని, ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా అందిస్తుంది. ఈ మొక్క బాగా పెరిగినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉన్నట్లే. అప్పులు తీరి ఆర్థికపరంగా బాగుండాలి అంటే తమలపాకుల మొక్కను ఇంటిలో పెంచుకోవాలి. అలా చేయడం వల్ల ధనానికి లోటు ఉండదు. Please like, share, subscribe my channel.